4 సంవత్సరాలు టీడీపీ అభివృద్ధి కానీ పాలనది కానీ ఎలా ఉందనుకుంటున్నారు?
బాగుంది సార్, సంతృప్తికరంగా ఉంది సార్. ఎందుకంటే మనకి ఏంటంటే రెవెన్యూ లోటు ఉంది, దాంట్లో ఉన్న దాంట్లో ఏదో ఉన్న దాంట్లో బాగానే చేసుకుంటూ వస్తున్నారు ఆయన. నేను లాస్ట్ టైం హైదరాబాద్ అలాగా వెళ్తున్నప్పుడు విజయవాడ సిటీ కూడా చూశానండి, చాలా ఆశ్చర్యపోయానండి. అమరావతి అయితే వెళ్ళలేదు కానీ ఆశ్చర్యపోయాను. అలాగే మేము ఉంటున్నాం విశాఖపట్నం సిటీ కానీ ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఏ మూలన కూడా రోడ్లు కానీ కాలువలు కానీ మొత్తం కరెంట్ ప్రాబ్లం కానీ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కానీ ఎప్పుడు ఎక్కడ ఏమీ లేదండి. అలా విలేజెస్ కూడా ఉన్నాయండి, విలేజెస్ కూడా నేను వెళ్ళానండి, మా ఊరు వైపు విలేజెస్ అటు కూడా చాలా బాగున్నాయండి.
2019 ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం వస్తే ఆంధ్ర రాష్ట్రం ఇంకా బాగా అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు?
సార్ నా ఒపీనియన్ అయితే ఎందుకంటే కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉండి చంద్రబాబు నాయుడు గారు అయితే నేను కరెక్ట్గా అనుకుంటున్నాను. ఎందువల్లంటే దానికి కారణాలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఆయన చాలా అనుభవం ఉంది. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి మీ పరిపాలన చూస్తున్నాం. ఇంతకుముందు కాంగ్రెస్ పరిపాలన కూడా మేము చూసాం చంద్రబాబు నాయుడు రాకముందు. అయితే ఒక్క గంట కరెంటు కూడా ఎప్పుడు మాకు పోలేదండి. నిజంగా చెప్పాలంటే నా షాప్లో ఉన్న జనరేటర్ కూడా అమ్మేసుకున్నానండి, నిజంగా ఓపెన్గా చెప్తున్నా. అయితే ఏంటంటే అండి, కరెంటు కూడా పోలేదు. దాని తగ్గట్టుగా మాకు జీవీఎంసీ ఆఫీసులో కానీ రేపు ఎక్కడికైనా ఏమైనా సరే ప్రైవేట్ సంస్థలో కూడా వర్క్ కూడా బాగా జరుగుతుంది సార్. కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి, బాగుంది, బాగా చేస్తున్నారు. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు వ్యక్తి ఎవరో ఒకరు వస్తే మళ్ళీ మన ఇప్పుడు ఎందుకంటే తెలంగాణ సెపరేట్ అయ్యాక సెపరేట్ అయిపోయాం మనం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పుంజుకోవాలి అన్నీ చేయాలి అంటే ఇప్పుడు ఆయనకే గెలిపిస్తే ఆయన ఉన్న దాంట్లో ఇప్పుడు తెచ్చినవన్నీ కాకుండా ఇవన్నీ కొద్ది ముందుకు వెళ్తాయి. ఒక 5 సంవత్సరాలు ఒక ఇది మనకు ముందుకు వెళ్తాయి అన్నమాట. అది అంతేకాని మళ్ళీ కొత్త వాళ్ళని ఇచ్చామంటే మళ్ళీ ఇంకా కొద్దిగా వెనక్కి వెళ్ళిపోవడం ఇవన్నీ జరుగుతుందండి మనకి. అది అందుకని హుదూద్ తుఫాన్ వచ్చి ఇంత మొత్తం లాస్ అయిపోయినా సరే ఆయన వచ్చి చాలా రోజులు ఇక్కడ ఉండి మాకు వితిన్ కొన్ని రోజుల్లోనే చాలా నెలల వరకు కరెంట్ రాదేమో అనుకునేవాళ్ళం, కానీ కొన్ని రోజుల్లోనే మాకేమో తొందరగా కరెంట్ వచ్చేలా చేశారండి ఆయన మాకు. ఇంకా చాలా ఉన్నాయండి చెప్పుకోవాలంటే. కేసీఆర్ గారు కాదు, ఆఖరికి నేను ముస్లిమ్స్ అండి. నిజంగా చెప్పాలంటే ఓవైసీ గారు వచ్చినా సరే ఆయన కూడా ఇక్కడ మేము ఆయన సపోర్ట్ చేయలేము. ఎందుకంటే మన రాష్ట్రం మన దేశం ఏంటి అనేది మనం ఎలా డెవలప్ చేసుకోవాలనేది చూడాలి తప్పకానండి. ఎవరో ఏదో వాళ్ళు అతను మతం పరంగా వచ్చినా ఓవైసీ గారిని మేము సపోర్ట్ చేయలేమండి. అలాగే పక్క రాష్ట్రం తెలంగాణ కేసీఆర్ గారు వచ్చినా మేము సపోర్ట్ చేయలేమండి ఈ విషయంలో. ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ముందుకు వెళ్తున్నారు. నేనే చెప్తున్నాను కదా ఎగ్జాంపుల్ కరెంట్ విషయంలో కానీ మిగతా మిగతా ఏ సెక్టర్స్లో వెళ్ళినా సరే ఇక్కడ బాగుంది.
జనసేన మీద మీ అభిప్రాయం?
జనసేన మీద మా అభిప్రాయం ఏంటంటే యాక్చువల్గా అయితే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి. నిజంగా చెప్పాలంటే చిరంజీవి గారి ఫ్యాన్ని, తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయిపోయాను. కాకపోతే అంత ఇది నడిపించే ఇది కానీ మనకి పవన్ కళ్యాణ్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఉన్నదని నేను చెప్పి అనుకోను. ఎందువల్లంటే మరి అంత పెద్ద ఎక్స్పీరియన్స్, అంత వయసు, అంత సీనియారిటీ, ఆయన కూడా ఏజ్లో చంద్రబాబు నాయుడు గారికి ఏదో కష్టపడాలి, ఏదో చేయాలి అని కూడా ఉందండి ఆయనకి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి అంత ఎక్స్పీరియన్స్ ఇది ఇంత ఇది లేదు కదండి, అందుకని చెప్పేసి నా ఒపీనియన్ అండి.